ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. మనకి జీవితంలో ఫ్రెండ్స్ అంటే అందరికీ ఇష్టం. ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు లేదా ఇద్దరు అబ్బాయిలు లేదా అమ్మాయి అబ్బాయి మధ్య అక్కర్లేదు, ఒక తల్లి కూతురు మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ ఎవరైనా మనం వాళ్ళిద్దరూ తల్లి కూతురు చాలా ఫ్రెండ్స్గా ఉంటారు, తండ్రి కొడుకు చాలా ఫ్రెండ్స్గా ఉంటారంట. ఆ ఫ్రెండ్షిప్ని అందరూ ఇష్టపడతారు. ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ ఉంటుందో అప్పుడే అక్కడ సంబంధం అన్నది బాగా ఉంటుంది. అయితే మనకందరికీ అసలైన స్నేహితుడు మనందరికీ అసలైన స్నేహితుడు భగవంతుడు. ఎందుకంటే ఆయనే మనకి నిత్య స్నేహితుడు. ఈ జన్మలోనే కాకుండా అన్ని జన్మల్లోనూ స్నేహితుడు ఆయనే. ఆయన పుట్టించింది ఆయనే, మనలో ఉన్నది ఆయనే. అయితే ఆ ఆ స్నేహితుడిని మనం మర్చిపోతూ ఉంటాము. ఈ భాగవతంలో కుచేలుడి కథ ద్వారా భగవంతుడు స్నేహితుడిగా మనకి ఏ విధంగా సహాయం చేస్తాడన్నది చూద్దాం. శ్రీమద్ భాగవతం ఎన్ ఒక పదవ స్కందంలో ఎనభైవ అధ్యాయంలో ఈ కుచేలుడి కథ వస్తుంది. మనకి భగవంతుడి స్నేహం రుచి తెలిస్తే ఇక ప్రపంచంలో వేటిపైన కూడా మోజు కలగదు. అదే మాట ఇక్కడ పరీక్షిత్ అంటున్నాడు. ఎనభయో అధ్యాయం అంటే పదో స్కందంలో ఇప్పటికే శ్రీకృష్ణుని లీలలు చాలా అయిపోయాయి. ఎనభయో అధ్యాయంలో కూడా పరీక్షిత్ అంటున్నాడు, కృష్ణుని లీలలను విన్న కొద్దీ నాకు ఇంకా వినాలనిపిస్తుంది. ఆయన లీలలను ఒక్కసారి విన్న వ్యక్తి భౌతిక సుఖాలపై మళ్ళీ ఆసక్తి కలిగి ఉంటాడని నేను అనుకోవట్లేదు. విషయభోగాల్లో ఏం సుఖముంది? అవి దుఃఖాన్నే కలగజేస్తాయి నాకు అనిపిస్తుంది పరీక్షిత్ అంటున్నాడు అనమాట. సా వాక్ యయా తస్య గుణాన్ గృణీతే కరౌ చ తత్కర్మ కరౌ మనశ్చ. భగవంతుని గుణగానం చేసే వాక్కే నిజమైన వాక్కు, భగవత్ సేవ చేసే చేతులే నిజమైన చేతులు, భగవంతుని స్మరించే మనస్సే నిజమైన మనస్సు, భగవంతుని పాదపద్మాలకు ప్రణమిల్లే శిరస్సే నిజమైన శిరస్సు, భగవత్ కథ కథలను ఆలకించే చెవులే నిజమైన చెవులు, పరమాత్మని దర్శించే కన్నులే కన్నులు, ఆ భగవంతుని భక్తులను భగవంతుని సేవించే అంగాలే నిజమైన అంగాలు. నిజంగా అటువంటి భక్తాగ్రేసరుడు ఉంటే అటువంటి భక్తుని జన్మ ధన్యమవుతుంది. అటువంటి భక్తుల కథలు నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు శుకమహర్షి శ్రీకృష్ణుడి మిత్రుడైన కుచేలుడి కథ చెప్తున్నాడు.
కుచేలుడు చిన్నప్పటి స్నేహితుడు, బాల్యసఖుడు. ఇద్దరు గురుకులంలో ఎంతో ఆనందంగా ఒకరి భుజాలపై ఒకరు చేయి వేసుకుని తిరిగి ఎన్నో విద్యలు నేర్చుకున్నారు. అయితే గృహస్థాశ్రమంలో ప్రవేశించాక ఎవరికి వారయ్యారు. కుచేలుడు తన చిన్నప్పటి సఖుణ్ణి మర్చిపోయాడు. కాకపోతే ఆయన ఆశ్రమ ధర్మాలను సరిగ్గా పాటించేవాడు, శాంతచిత్తుడు, జితేంద్రియుడు అని ఇక్కడ భాగవతం చెప్తుంది. ఆయన ఆ కాలంలో బ్రాహ్మణులు ఎలా ఉండేవారంటే బా వారు అయాచితంగా దొరికిన దాంతోనే సంతృప్తి పడేవారు. ఎక్కువ సంపాదన పెంచుకోవడం ఇలాంటి వారికి ఇష్టం ఉండేది కాదు. భగవంతునిపై భక్తే కావలసింది అన్న ఇదితో. కాబట్టి ఆయన క్రమంగా చాలా పేదరికంలో పడ్డాడు. ఆయనకి అసలు పేరు యాక్చువల్గా సుధాముడు అని అంటుంది భాగవతం. ఆయనకి కుచేలుడు, సుధాముడు అంటే సౌమ్యవర్తనం కలవాడు అని. కుచేలుడు అన్న పేరు ఎలా వచ్చిందంటే చిరిగిన బట్టలు వేసుకునేవాడు కాబట్టి కుచేలుడు అన్న పేరు వచ్చిందని చెప్తారు. ఆమె భర్ భార్య కూడా ఎంతో చక్కటి స్త్రీ. ఆమె కూడా చినిగిన బట్టలతోనే కాలాన్ని గడిపేది. ఒకసారి పేదరికం మరీ శృతి మించినప్పుడు ఆమె ఒకరోజు అంది, అవును మీకు నీ స్నేహితుడు ఉన్నాడు కదా, ఆయన లక్ష్మీపతి, ఆయన బ్రాహ్మణ భక్తి కలవాడు అంటారు. అంటే కుచేలుడు ఎవరిని అడగడం తెలుసు, యాచించడం తెలుసు. సఖుడు అయితే స్నేహితుడైతే చెప్పుకోవడంలో తప్పేముంది, నీ స్నేహితుడే కదా, ఆయన భక్తుల పాలిట కల్పతరు అని చెప్తుంటాను, నువ్వు ఆయన్ని వెళ్ళి నువ్వు నీ సంగతి చెప్పుకోవచ్చు కదా అంటుంది. ఆయన కొలిచిన వాళ్ళకి తన్ను తానే సమర్పించుకుంటాడంటారు, నీకు ఈ కాస్త సహాయం చేయకుండా ఉంటాడా, వెళ్ళి అడుగు అని పంపింది. అప్పుడు ఇన్నాళ్ళు మర్చిపోయాడు కదా, బాల్య మర్చిపోయిన బాల్యసఖుడు ఇప్పుడు గుర్తొచ్చాడు ఆయనకి. ఆయన అనుకున్నాడు, కృష్ణుడి పేరు వినగానే ధనలాభం మాట అటుంచి నాకు కృష్ణుడి దర్శనమైన కలుగుతుంది, అదే నా జీవితానికి పరమ లాభం అనుకుని వెళ్దాం అనుకున్నాడు. గురుకులం తర్వాత మళ్ళీ కృష్ణుణ్ణి కలవలేదు. దేనికైనా సమయం రావాలి. భార్య ఎప్పుడైతే పేదరికం గుర్తు చేసిందో అప్పుడే కృష్ణుడు గుర్తొచ్చాడు. సంకట బందరే వెంకటరమణ అన్న సామెత ఉంది. మనకి కష్టాలు చేసే ఒక మంచి ఏంటంటే భగవంతుని గుర్తు చేస్తాయి. అందుకే అవి కష్టాలు మనిషి జీవితంలో అవినాభావమైన సంబంధం కలిగి ఉంటాయని అంటారనమాట. అనుకున్నాడు, సరే ఒకసారి కృష్ణుని దర్శించుకోవడంలో తప్పేముంది, కృష్ణుడు గుర్తు రాగానే అట్లీస్ట్ నాకు సంతోషం కలుగుతుంది, శాంతి కలుగుతుంది అని ఆయన భార్యతో అన్నాడు. కానీ బా ఉత్తి చేతులతో వెళ్ళకూడదు కదా, ఏమైనా కానుకగా ఏమైనా తీసుకెళ్ళాలి, ఏముందో ఇంట్లో చూసి తీసుకురా, ఇంట్లో ఏముంటుంది, ఏమీ లేదు. ఇక్కడ ఆయన దేనికి ఎవరిని యాచించడు, కానీ ఇంట్లో స్త్రీలు కుటుంబాన్ని నిర్వహించడానికి మేనేజ్ చేయాల్సి వస్తుంటుంది కదా. ఆమె అవసరమైతే పక్కింటి వారి నుంచి తెచ్చే కుటుంబాన్ని గడిపేది. మన శ్రీరామకృష్ణుల జీవితంలో కూడా చూస్తాం, ఆయన దేన్ని తీసుకోరు. అదే లక్ష్మీనారాయణ మార్వారి వస్తే అమ్మ దగ్గరికి పంపిస్తారు, అమ్మ ఆమె కదా కుటుంబ నిర్వహణ చేసేది, ఆమె తీసుకుంటుందేమో అని. ఆమె తీసుకోలేదు, అది వేరే విషయం. అలాగా ఆడవారి విషయంలో వారు కుటుంబ నిర్వహణ కోసం దేనికైనా వారు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఆమె ఇంటింటికి వెళ్ళి ఒక నాలుగు గుప్పెళ్ళ అటుకులు తీసుకుని వచ్చిందట. తీసుకొచ్చి ఆయనకి ఇచ్చింది. అప్పుడు ఆయన బయలుదేరాడు. ఈ కుచేలుడిని ఎలా ఉన్నాడు, చిరిగిన బట్టలతో ఉన్నాడు. అలా అని ఎవరు అక్కడ ద్వారపాలు ఎవరు తరమలేదు ఆయన్ని. వేరే కొన్ని కొన్ని చోట్ల అలా చూపిస్తే తెలియదు, భాగవతంలో మాత్రం అలా ఏమీ లేదు. వెళ్ళగానే ఆయన శ్రీకృష్ణుడి భవనాన్ని సమీపించగానే, ఎందుకంటే అక్కడ కృష్ణుని ద్వారపాలకుడికి అందరికీ తెలుసు కృష్ణుడు భ ఏమంటారు భక్త పరాధీనుడు అని చెప్పి వాళ్ళు ఆయనకి ముందే తెలిసింది కృష్ణుడికి కుచేలుడు వస్తున్నాడు అని తెలిసి ఆయన తను పడుకొని ఉన్న పాన్పు మీద నుంచి దిగి ఆయన్ని స్వాగతించడానికి ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఎంతో ఇద్దరు వాటేసుకున్నారు. ఇద్దరు కళ్ళమ్మట ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. తన పాన్పు మీదే ఆయన్ని కూర్చోబెట్టాడు. కాళ్ళు కడిగి ఆ తీర్థాన్ని నెత్తి మీద చల్లుకున్నాడు. తర్వాత పరిమళ ద్రవ్యాల్ని చల్లాడు. పరి పంచభక్ష పరమాన్నాలు పెట్టాడు. సాదరంగా కుశల ప్రశ్నలన్నీ వేస్తూ ఉన్నాడు. రుక్మిణీదేవి సాక్షాత్తు వింజామర వేస్తోందట. అక్కడ అంతఃపురంలోని స్త్రీలందరూ ఆశ్చర్యంతో అనుకున్నారు, అవును ఇతను ఏదో మలిన వస్త్రధారిలా ఉన్నాడు, నిర్ధనుడు, లోకంలో అందరూ మెచ్చుకునే శుభలక్షణాలేవి ఈయనలో కనిపించట్లేదు. అందరికీ శుభలక్షణాలు పైకే కనిపించాలి కదా, లోపలున్న శుభలక్షణాలు ఎవరు చూడలేరు. ఈ లక్షణాలు ఏవి ఇతనిలో కనిపించట్లేదు. అయినా ఇతడు కృష్ణుడి పూజలు అందుకున్నాడు అంటే ఈయన జన్మ జన్మల్లో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాడు, ఎన్నో తపస్సులు ఆచరించి ఉంటాడు, అందుకే ఈ జన్మలో కృష్ణుడి ఆతిథ్యం పొందుతున్నాడు అని అనుకున్నారట. నిజంగానే పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనకి ఈ జన్మలో భక్తి కలుగుతుంది. ఈ జన్మలో ఇంకా భక్తి కలగలేదు అంటే మన పూర్వజన్మ సుకృతం అది తోడవట్లేదు. ఇప్పుడైనా మనం సుకృతాన్ని తయారు చేసుకోవాలి. అక్కడ కృష్ణుడు మొట్టమొదట అన్నాడు, అంటే కుచేలుని చూడగానే ఆయనకు అర్థమవుతోంది ఆయన గొప్ప బ్రాహ్మణోత్తముడు అని అన్నాడంట. ద్విజులు తాము నేర్చుకోవాల్సిన విషయాలన్నీ గురుకులంలోనే గ్రహిస్తారు. అంటే చిన్నప్పుడు ఏ విషయం నేర్చుకున్నా అది ఎప్పుడు చిన్నతనంలోనే మనము నేర్చుకోవాలి. What you learn between six and sixteen you can't learn between sixteen and sixty అంటారు. ఆరు నుంచి పదహారు వయసులోపు నేర్చుకోలేనిది పదహారు నుంచి అరవై లోపు కూడా నేర్చుకోలేరు అని. అన్ అందుకే ప్రహ్లాదుడు మనం తన స్నేహితులతో అండం వింటాం గురుకులంలో, కౌమార ఆచరేత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ. కౌమారంలోనే ఈ భాగవత ధర్మాల్ని ఆచరించాలి, భక్తి మార్గంలో అడుగుపెట్టాలి, ఆధ్యాత్మిక జీవితం అన్నది ప్రారంభం అవ్వాలి అని. అందుకే ఇక్కడ కృష్ణుడు అన్నాడు, నువ్వు గురుకులంలోనే మనిషి నేర్చుకుంటాడు, అదంతా చక్కగా నేర్చావు అని నిన్ను చూస్తుంటే నాకు అర్థమవుతోంది అని.
తర్వాత ఇద్దరు తీపి కబుర్లు చెప్పుకున్నారు, చిన్నప్పటి కబుర్లు. కుచేలా నీకు గుర్తుందా? చూడగానే మనకి చిన్న స్నేహితులను చూడగానే చిన్న చిన్ననాటి ముచ్చట్లన్నీ గుర్తొస్తాయి. మన ఇద్దరం గురుకులంలో నివసించేటప్పుడు ఒకరోజు గురుమాత మన ఇద్దరిని సమిధల కోసమని పంపింది. మన ఇద్దరం అడవిలోకి వెళ్ళాము. అడవిలోకి వెళ్ళగానే ఏమైంది? ఉరుములు ఉరిమాయి, మెరుపులు మెరిశాయి, అంతా గాఢాంధకారమైంది, సూర్యాస్తమయమైంది, చిమ్మ చీకటి, ధారగా కుండపోతగా వాన కురిసింది. మనం ఏం చేయాలో తెలియక ఏం చేసాం? ఒకరి చేతిలో ఒకరు వాళ్ళు పట్టుకొని అడవిలో అటు ఇటు తిరుగుతూ ఎలాగోలా తలదాచుకుని బిక్కి బిక్కుమంటూ ఉన్నాము. తెల్ సూర్యోదయం అవ్వ సూర్యోదయం అవ్వగానే మన గురువుగారు మన వద్దకు వచ్చి, అయ్యో నా నా కోసం మీరు ఇన్ని కష్టాలు పడ్డారా, అయినా శిష్యులంటే అలాగే ఉంటారు, వాళ్ళు కాయ మనోవాక్యాలతో గురువుని సేవించడమే కాకుండా తమ ప్రాణాలను అర్పించి కూడా సేవిస్తూ ఉంటారు. మీ గురుభక్తికి నేను నిజంగా చాలా సంతోషిస్తున్నాను. మీరు నేర్చిన విద్యలన్నీ మీ మీకు ఏమంటారు, మీరు బాగా నేర్వగలుగుతారని, మీ జీవితంలో గుర్తుంచుకుంటారని నేను ఆశీర్వదిస్తున్నానని చెప్ అని అన్నారు. ఈ విషయాలన్నీ నీకు గుర్తున్నాయా అని అడుగుతూ ఉన్నాడట. ఇలాంటి ఎన్ని విషయాలు, ఎన్ని సంఘటనలు జరిగాయో కదా. నిజంగానే గురువుగారి అనుగ్రహం ఉంటేనే మనిషి పూర్ణకాముడు అవుతాడు అని ఇంకా వాళ్ళు ఈ పక్కనున్న ప్రపంచం మర్చిపోయి చిన్ననాటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చెప్పాలంటే ఇలాగ భగవంతుడితో మనకి కూడా ఎన్నో ఎన్నో జన్మల బంధం ఉంటుంది. కానీ మనం ఆ క్రితం జన్మలో వదిలొచ్చిన భగవంతుని మళ్ళీ మర్చిపోతూ ఉంటాము. భ భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తవచ్చ అర్జున. నీకు నాకు ఎన్నో జన్మలు గడిచాయి, ఆ జన్మల్లో కూడా నేను నీకు స్నేహితుడిగా ఉన్నాను, అవన్నీ నాకు గుర్తున్నాయి, నీకు గుర్తులేదు అని చెప్తారు. భగవంతుడిని మర్చినప్పుడే జీవుడు ఈ సంసారంలోకి అడుగు పెడతాడు. మనం భగవంతుడితో ఏకమై ఉంటే, భగవంతుడిని మరవకుంటే సంసారమే లేదు. కనుక ఇక్కడ కుచేలుడు అంటున్నాడు, నీతో పాటు గురుకులంలో నివసించే భాగ్యం దక్కడం నాది ఎంతో జన్మజన్మల సుకృతం అని చెప్పాలి. లేకపోతే నీకేంటి గురుకులం ఏంటి, అన్ని విద్యలు నీ కరతలామలకం. తర్వాత నీ లీలలన్నీ మా శ్రేయస్సు కోసమే, నువ్వు వేద స్వరూపుడివి, నువ్వు ఇంకా వేదాలను నేర్వడం ఏంటి, గురుకులం ఏంటి, నా అదృష్టాన్ని బట్టి నువ్వు నాకు స్నేహితుడిగా దొరికావు అని ఇలా ముచ్చట్లాడుకుంటూ శ్రీకృష్ణుడు అడిగాడు. అవును, నువ్వు నా కోసం ఏం తెచ్చావు, ఏదో ఒక కానుకను తెచ్చి ఉండాలి, ఏం తెచ్చావు, మన ఇద్దరం స్నేహితులం కదా అని. నీకు తెలుసా, ఆ భగవంతుడు మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని సూచనలు కూడా ఇస్తుంటాడు. నా భక్తులు ప్రేమతో ఏ చిన్న కానుక సమర్పించినా నేను దాన్ని స్వీకరిస్తాను, అదే భక్తి లేని వారు ఎంత పెద్ద కానుక ఇచ్చినా నేను స్వీకరించను. గీతలో ఉన్న పద్యమే ఇక్కడ కూడా వస్తుంది. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తిపహృతం అశ్నామి ప్రయతాత్మనః అని. నాకు ప్రేమతో మనస్ఫూర్తిగా ఇచ్చినది ఆకైనా కావచ్చు, పువ్వైనా కావచ్చు, పండైనా కావచ్చు, ఎంత చిన్న వస్తువునైనా నేను స్వీకరిస్తాను అని అన్ అన్నాడు. అంటే సాధన లేకుండా మనకి భగవంతుడు లభించదు. కానీ మనం ఎంత సాధన చేయగలుగుతాం, ఎన్ని గంటలు జపం చేయగలుగుతాం? బా మనకి సాధన చేసేది ఎందుకంటే సాధన ద్వారా మనకి భగవంతుని పొందడం సాధ్యం కాదు, ఆయన కృప కావాలి అని తెలుసుకోవడానికి సాధన చేయడం అన్నమాట. ఒకసారి అమ్మ వద్దకు ఒక భక్తుడు ఫిర్యాదుతో ఒక ఉత్తరం రాస్తాడు. అమ్మ, నేను ఇన్న ఇన్ని ఏళ్ళగా, మూడు నాలుగేళ్ళు ఇంతకి ఆయన చేసింది మూడు నాలుగేళ్ళగా జపం చేస్తూ ఉన్నాను, అయినా నాకు ఇంకా భగవంతుడు కనిపించలేదేంటి అంటే అమ్మ అంటారు, ఆయన ఏమైనా బజార్లో వస్తువా, నువ్వు ఇంత డబ్బు ఇచ్చి నేను ఇరవై రూపాయలు ఇచ్చాను, నాకు రెండు కిలోల వంకాయలు ఇయ్యి అనడానికి, అలా నువ్వు ఇన్ని ఇంత జపం చేశాను ఇప్పుడు ప్రెజెంట్ మ్యా ప్రెజెంట్ సార్ ప్రెజెంట్ మేడం అని హాజరవ్వడానికి భగవంతుడేమి నీ అధీనంలో ఉన్న వ్యక్తి కాదు, నువ్వు చేస్తూ పో, విశ్వాసం పెట్టుకో అని అమ్మ చెప్తారు. కనుక మన ద్వారా కా అయ్యేది కాదు, భగవంతుడి కృప ఉంటేనే మనం ఆయన్ని పొందుతామని తెలుసుకోవడానికి సాధన చేయాలి. సాధన లేకుండా అవ్వదు, కానీ సాధన ద్వారా కాదు మనం పొందేది. అందుకే ఇప్పుడు కుచేలుడు ఏం తెచ్చాడు, మా ఓన్లీ కొన్ని అటుకులు మాత్రం తెచ్చాడు. కానీ అదే అతను అంటే బా ఆ భక్తి ఉండడం వల్ల ఆ కాస్త అటుకులే ఆయన ఆయన్ని చాలా సంతుష్టిపరిచాయి. కానీ అది తీసి ఇవ్వడానికి చాలా సిగ్గుపడుతూ ఉన్నాడు. మనం కూడా ఒక్కోసారి ఆలోచిస్తే మనం అనుకుంటాం, మనం భగవంతుడిని కంప్లైంట్ చేయాలి, మనకి ఎంత భక్తి ఉందని, మనకి ఎంత బాటి భక్తి ఉందని మనం అలా అనుకోవడానికి, బా ఇలా భగవంతుడు కష్టం ఇచ్చాడని మనం ఎలా అనుకోగలుగుతాం అసలు? మన నిజంగా భక్తి ఉంటే ఉండి బా అప్పుడు అనుకోము కూడా, నిజంగా భక్తి ఉన్నప్పుడు అంతా భగవంతుడి ఇచ్చనే అనుకుంటాం. ఇక్కడ అలాగే కుచేలుడు సిగ్గుపడుతున్నాడు. కృష్ణుడికి ఆ విషయం అర్థమైంది. అర్థమై ఏం చేశాడు, తానే ఆ కొంగు నుంచి ఆ మూటని తీసి విప్పి, ఆహా ఇది నా కోసం తెచ్చావా, ఈ ప్రేమతో తెచ్చిన కానుక నాకెంతో ఆనందాన్ని ఇస్తోంది అని చెప్పి దానిలోంచి ఒక గుప్పెడు తీసుకుని నోట్లో వేసుకున్నాడు. ఆయన అన్నాడు, నాకే కాకుండా ఈ విశ్వంలో ఉన్న ప్రాణులన్నీ కూడా సంతృప్తి పొందుతాయి ఈ కానుకతో అని. తస్మిన్ తుష్టే జగత్ తుష్టం అంటారు కదా, భగవంతుడు సంతోషిస్తే అందరూ సంతోషిస్తారు. మనం భగవంతుడిని సంతోషపెట్టగలిగితే మిగతా మనుషులందరూ మన పట్ల హ్యాపీగానే ఉంటారు. కానీ మనం ఏమనుకుంటాము, మనుషుల్ని సంతోషపెట్టాలనుకుని మనుషుల్ని సంతోషపెడతాం, వాళ్ళు సంతోషపడరు, అటు ఇటు కాకుండా పోతామన్నమాట. అలాగే ఆధ్యాత్మిక జీవితం వైపు వెళ్తే మన బాధ్యతల్ని విస్మరించిన వాళ్ళం అవుతామేమో అని ఆధ్య అక్కడ ఒక సందేహం వస్తుంది.
అలా అయ్యి అటు ఇటు కాకుండా పోతాము. దాన్ని కూడా ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా నిర్లక్ష్యం చేసి ఇటు ఈ జీవితంలో కూడా సరిగ్గా వెళ్ళలేక అలా అవుతుంది. శ్రీరామకృష్ణులు అన్నారు కదా, నువ్వు తొంభై తొమ్మిది మంచి పనులు చేయి, ఒక్కటే చెడ్డ పని చేయి. కానీ మనుషులు ఆ ఒక్క చెడ్డ పనిని గుర్తుంచుకొని తొంభై తొమ్మిది మంచి పనులని మర్చిపోతారు. అదే భగవంతుడు నువ్వు తొంభై తొమ్మిది చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా ఆ ఒక్క మంచి పని గుర్తుపెట్టుకొని తొంభై తొమ్మిది మర్చిపోతాడు, తొంభై తొమ్మిది చెడ్డ పనులని మర్చిపోతాడు అని. ఇక్కడ కుచేలుడు ఆ రోజు రాత్రి ఆ రాజభవనంలోనే గడిపాడు. వైకుంఠాన్నే పొందిన ఆనందంతో ఉన్నాడు. ఆ రాత్రి అయిన తర్వాత తెల్లవారుగానే కృష్ణుడి అనుమతి తీసుకొని తన ఊరికి బయలుదేరాడు. త్రోవలో ఆయన అనుకుంటూ ఉన్నాడు, నిజంగా ఏం ఆశ్చర్యము, నేను ఇప్పుడు వెళ్ళాను కాబట్టి తెలిసింది, బ్రాహ్మణులు బ్రాహ్మణులని ఈయన దైవ సమానంగా చూస్తున్నాడు, నన్ను ఎంత ఆదరంగా కూర్చోబెట్టి కాళ్ళు కడిగి పూజ చేసినట్లుగా ఆతిథ్యం ఇచ్చాడు. ఈ కృష్ణుని బ్రాహ్మణ భక్తిని స్వయంగా నేను చూడగలిగాను. ఆయన లక్ష్మీదేవి వక్షస్థలంలో కూడా కలవాడు, నేనేమో దరిద్రుణ్ణి, నన్ను ఆయన ఆలింగనం చేసుకున్నాడా, నేను పాపాత్ముణ్ణి నిర్ధనుణ్ణి, ఆయన ఆయన ఎక్కడా నేనెక్కడా, నేను బ్రాహ్మణుడు అనే భావంతో ఆయన నన్ను బాహువుల్లో చేర్చుకొని నాకు ఆనందాన్ని ఇచ్చాడు అని అంటాడనమాట. అంటే మనకి భగవంతుని వైపు వెళ్తేనే తెలుస్తుంది ఆయన కృప ఎంతున్నది అని. మనం అటువైపు వెళ్లకుండా ఉంటే మనకి ఎలా తెలుస్తుంది భగవంతుడు కృపనివ్వగలడా లేదా అన్న విషయం కూడా తెలియదు. శ్రీరామకృష్ణులు అంటారు, పాల గురించి వింటే ఏమవుతుంది, పాలు తాగాలి, అప్పుడే పాల రుచి తెలుస్తుంది, పాలు నీకు పుష్టిని ఇస్తాయి. కాశీ వెళ్తే కాశీ గురించి తెలుస్తుంది, చిత్రపటంలో చూస్తే ఏమీ తెలియదు. అలాగే భగవంతుని వైపు వెళ్ళిన కొద్దీ మనకి భగవంతుడి అనుగ్రహ శక్తి అన్నది తెలుస్తుంది. కుచేలుడు అలా నడుస్తూ వెళ్తూ అప్పుడు ఆయనకి కుటుంబం గుర్తొచ్చింది. ఇల్లు దగ్గర పడేటప్పటికి కుటుంబం గుర్తొచ్చింది, అప్పుడు దారిద్ర్యం గుర్తొచ్చింది, భార్య పంపిన పని పూర్తి కాలేదు అని గుర్తొచ్చింది. మనకు తెలుసు కదా, శ్రీరామకృష్ణులు దగ్గరికి ఒకసారి నరేంద్రుడు వచ్చి, మీరు మా ఇంట్లో ఏ ఆర్థికంగా ఏ కష్టాలు ఉండకూడదని చెప్పి మీరు వరం ఇవ్వాలి, మీ మీరు ఎలాగైనా మాట ఇవ్వాలి అంటే శ్రీరామకృష్ణులు ఉన్నారు, నా చేతిలో ఏముంది నాయన, కాళీమాతను అడుగు అని పంపించారు. మనకు తెలుసు, ఆయన కాళీమాత దగ్గరికి వెళ్ళి జ్ఞానభక్తి వైరాగ్యాలు కావాలి అని అడిగారు. ఆయన మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత శ్రీరామకృష్ణుల దగ్గర అయ్యో నేను ఏం ఏం అడిగావన్నారు అంటే, లేదండి మర్చిపోయాను, సరే ఈసారి ఈ మళ్ళీ వెళ్ళని చెప్పి పంపించారు. రెండోసారి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికీ అమ్మ అమ్మని జ- సజీవంగా చూశాడు. మళ్ళీ జ్ఞాన భక్తి వైరాగ్యాలు కావాలి అని అడిగి తిరిగి వచ్చాడు. మూడోసారి పంపించారు. ఈసారి మర్చిపోకుండా అక్కడ గుర్తుపెట్టుకో అని చెప్పారు. మూడోసారి కూడా ఆయనకి గుర్తులేదు. చివరికి వా శ్రీరామకృష్ణులే చెప్పారు, అంటే అట్లీస్ట్ తినడానికి తిండి బట్టలకి ఏమీ వాళ్ళకి లోటు ఉండదు అని చెప్పి చెప్పడం. ఆయన ఇప్పుడు అవును నాకు అప్పుడు గుర్తొచ్చింది, అవును నేను ధనం అడగలేదు, అయినా ధనం ఇవ్వలే ఇవ్వనందుకు ఆయన ఏమీ వాపోలేదు, నా ఇంత స్నేహితుడు కొంచెం కూడా సహాయం చేయలేదు అనేమి ఆయన నొచ్చుకోలేదు. మనమైతే కష్టాలు వస్తే తప్పంతా చాలామంది భగవంతుడిదే తప్పు, ఆయన నిర్దయుడు కాబట్టి నాకు కష్టాలు వచ్చాయి, నేను మంచిది, నా నాకు కష్టాలు వస్తే ఆయనది తప్పని అనుకుంటాం. అలాగే మంచివారికి కష్టాలు ఎందుకు వస్తాయి అని చాలామంది సం సందేహిస్తూ ఉంటారు. మనం ఈ జన్మను ఒక్కటే చూస్తూ ఉంటాం, ఎన్ని జ ఎన్ని జన్మలు గడిచాయి అదంతా మనకి గుర్తుండదు. ఇక్కడ కుచేలుడు అనుకున్నాడు, శ్రీకృష్ణుడి పాదాలను అర్చించడం వల్ల భూలోకంలో కానీ పాతాళంలో కానీ ఎక్కడున్నా కూడా మనిషి సకల సంపదలతో ఉంటాడు, స్వర్గ సుఖాలు ఉంటాయి, మోక్షప్రాప్తి కలుగుతుంది, సిద్ధులు కూడా లభిస్తాయి. కానీ నాకు ఆయన ధనాన్ని ఇవ్వలేదు అంటే అది ఆయన అనుగ్రహం. ఒకవేళ నాకు ధనాన్ని ఇస్తే నేను ఆ ధన గర్వంలో ఆయన్ని మర్చిపోతానేమో అన్న ఉద్దేశంతోనే నాకు ఆయన ధనాన్ని ఇవ్వలేదు, అదంత అనుగ్రహం అనుకుంటూ అలా ఆ విధంగా సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉన్నాడు. మనకి తెలుసు చివరికి ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆయనకి ఇల్లు కనిపించలేదు. ఆ ఇంటి స్థలంలో పెద్ద ప్రాసాదం ఉంది, తో ఎదురుగా తోటలు, కలువలతో కూడిన చెరువులు, దేవతల వల్లే కనబడే స్త్రీలు ఆయన్ని అంతా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన ఆయనకి ఏం అర్థం కాలేదు. చివరికి ఆ భర్త వచ్చాడన్న సంతోషంతో ఆమె వచ్చి, ఆమె లక్ష్మీదేవిలా కనబడిందట. ఆయన్ను లోపలికి తీసుకెళ్ళింది. ఆ భవనం యొక్క వివరణ కూడా ఎంతో ఉంటుంది, అది మనకి అవసరం లేదు. అప్పుడు ఆయన అనుకున్నాడు, అవును ఇదంతా ఎలా సాధ్యమైంది, నేను జన్మ నుంచి పేదవాణ్ణి, కానీ శ్రీకృష్ణుని కృపా కటాక్షం వల్ల మొత్తం ఎలా మారిపోయింది. ఇది నిజంగా కృష్ణుడి కృపా కటాక్షమే. ఆయన యాచించకుండానే సంపదల్ని ఇస్తాడు. ఎలాగంటే మేఘం ఎవరు కోరకుండానే కావలసిన జలాన్ని ఇస్తుంది. అంటే బా అంటారు మనం ఏమిస్తామో అదే మనకి తిరిగి వస్తుంది, వంద రెట్లు తిరిగి వస్తుంది అని అంటారు. ఆయన కొంచెం ప్రేమతో కొంచెం అటుకలు ఇచ్చినందుకు సకల సంపదల్ని ఇచ్చాడు. అలాగే భక్తి మాత్రం కోరాడు, ఆయన ఆయనకి ముక్తిని కూడా ప్రసాదించాడు. తర్వాత మా నడమంత్రపు సిరి అంటారు కదా, కొంతమంది సాధారణంగా చాలా కాలం పేదవారిగా ఉండి హఠాత్తుగా ధనవంతులైతే చాలా గర్వంతో ఉంటారు.
అటువంటి వారి జీవితం చాలా అంటే శోచనీయంగా ఉంటుంది. కానీ ఈ కుచేలుడు అలా కాదు. ఎంత ధన సంపద ఉన్నా కూడా అతను ఎప్పుడూ ఉన్నదాంతో సంతృప్తిగానే ఉండేవాడు. భక్తే నిజమైన సంపద అనుకున్నవాడు కాబట్టి ఆయన ఏం కోరాడంటే, నాకు జన్మ జన్మలందు ఆ పురుషోత్తమునిపై ప్రీతి ఉండాలి, అలాగే మైత్రి సేవాభాగ్యం కావాలి, నాకు ఇంకేమీ వద్దు అని ఎప్పుడు ఆలోచిస్తుండేవాడు. కనుక ఆయనకి ఆ భోగాల పట్ల ఎప్పుడూ ఆయన ఆసక్తుడు అవలేదు అని. మనకి ఎవరికి ఏమి ఇవ్వాలో భగవంతుడికి తెలుస్తుంది. ఆయన్ని పట్టుకుంటే మనకి ఏది మంచిదో ఆయనే ఆలోచించి మనకి ఇస్తాడు. అందుకే ఆయన అనుగ్రహం పట్ల విశ్వాసం గలవారు ఏం చేస్తారు? కష్టాల్లో సుఖాల్లో ఒకే విధంగా ఉండగలుగుతారు. అందుకే ఈయన అడిగాడు, నీ నామాన్ని జపి నీ నామాన్ని జపించే భాగ్యం, నీ లీలలను తలుచుకునే సామర్థ్యం ఇవే కావాలి అని ఆయన కోరుకున్నాడట. ముకుందమాల అనే స్తోత్రంలో కులశేఖర ఆళ్వార్ అంటారు, నాహం వందే తవ చరణయోర్ద్వంద్వం అద్వంద్వ హేతో. అద్వైతానుభూతి కావాలి అని కృష్ణ నేను నిన్ను కోరట్లేదు. కుంభీపాకం గురుమపి హరే నారకం నాపినేతుం. కుంభీపాకం రౌరవం అని ఎన్నో నరకాలు ఉన్నాయి, పేర్లుంటాయి. ఆ నరక భయంతో నేను నిన్ను ప్రార్థించట్లేదు. రమ్య రామ మృదుతనులత నందనే నాపిరంతుం. ఏదో స్వర్గ సుఖాల మోజులో నేను నిన్ను ఆరాధించట్లేదు. భావే భావే హృదయ భవనే భావయేయం మహాంతం. ఒక్కగానొక్క కోరిక ఏంటంటే జన్మ జన్మల్లో నేను నా హృదయ మందిరంలో నిన్నే భజించాలి, ఈ ఒక్క కోరికని నువ్వు తీర్చు అని ఆయన ప్రార్థిస్తాడు. ఇక్కడ చివరిలో శుకమహర్షి అంటున్నాడు, భగవంతుడు భక్త పరాధీనుడు, భక్తులకి వశమైపోతాడు, మిగతా వాళ్ళకి అందనివాడు. ఈ విషయం తెలిసినవాడు కనుక కుచేలుడు వివేకంతో విషయ సుఖాల పట్ల ఆసక్తి లేకుండా శ్రీరామకృష్ణుడు చెప్పినట్టుగా తామరాకుపై నీటి బొట్టులా ఆయన సంసారాన్ని కొంతకాలం జీవించిన తర్వాత పరంధామాన్ని పొందాడు అని. మనం ఒక అడుగు వేస్తే భగవంతుడు వంద అడుగులు వేయడానికి సిద్ధంగా ఉంటాడని శ్రీరామకృష్ణుడు చెప్పారు. కుచేలుడు కృష్ణుడు గుర్తు వచ్చి రాగానే ఆయన స్వాగతించి ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఈ అలాగే మనం కూడా చి మన చిరకాల స్నేహితుడిని గుర్తు ఎప్పుడు గుర్తు తెచ్చుకొని ఆయన్ని పిలిస్తే ఆయన కూడా మనకి స్నేహితుడిగా ముందుకొచ్చి మనని ఆయన వైపు తీసుకెళ్తాడు. కాబట్టి మనం ఆయన వైపు అడుగులు వేయడానికి ప్రయత్నిద్దాం. కృష్ణత్వదీయ పద పంకజ పింజరాంతే అద్యైవ మే విశతు మానస రాజహంస ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన సమయే స్మరణం కుతస్తే.